మరి ఈ రోజున జిల్లా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరి ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీ గ్రౌండ్స్లో మరి మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అందులో మరి గుండెకు సంబంధించిన నిపుణులను తీసుకొచ్చి వాళ్ళకి వైద్య పరీక్షలు చేయటం, అలాగే ఏదైతే థైరాయిడ్ ఉందో అలాగే బీపీ ఉందో ఇవన్నీ కూడా వాళ్ళకి పరీక్షలు చేసి ఇవాళ సమాజంలో ఆరోగ్యం అంటే ఎంత అవసరం అనేది ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్న రోజులు ఇవి. అలాగే వైద్యానికి కూడా ఎక్కువ ఖర్చు అవుతున్న దృష్ట్యా మరి అందరూ కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. మరి లయన్స్ క్లబ్ వారు ఈ రోజున నిర్వహించి మరి ప్రజలకి ఉచితంగా అన్ని వైద్యుల సౌకర్యాలు కల్పించినందుకు వాళ్ళని ముందుగా అభినందిస్తున్నాను. ఇటువంటి వైద్య శిబిరాలు అనేకం ఏలూరులో జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రజలు జీవన ప్రమాణాలు పెరిగినాయి. ఎందుకంటే ఇదివరకు వయసులో 60 ఏళ్ళకే అందరూ కూడా 60 ఏళ్ళు వచ్చేసరికి అనేక ఈ జరిగేది. మరి ఈ రోజున అందరూ కూడా 80 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చినా చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు అని అంటే దానికి ఆరోగ్యం పట్ల వాళ్ళు తీసుకునే శ్రద్ధ, అలాగే సమాజంలో దానివల్ల శిక్షణ పెరగటం, అలాగే వీళ్ళందరికీ కూడా ఏదైతే సామాజిక మాధ్యమం ద్వారా తెలియజేస్తున్నారో, అలాగే ఫ్రీ మెడికల్ క్యాంపులు పెడుతున్నారో ఆ విధంగా ప్రజలందరూ కూడా దాన్ని వినియోగించుకుంటున్నారు. దానిలో భాగంగానే ఈ రోజున లయన్స్ క్లబ్ వారు ఇది నిర్వహించడం జరిగింది. ఇది ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. భవిష్యత్తులో ఇన్ని కార్యక్రమాలు మళ్ళీ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరగాలి. ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, దాన్ని ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
పారామీటర్స్ గురించి బాడీ అనాలిసిస్ చేస్తాం. దీంట్లో ఏంటంటే మనకి ఆర్గాన్ సైజ్ కానీ, బిఎంఐ లెవెల్స్, ఫ్యాట్ లెవెల్స్, మన మజిల్ లెవెల్స్ ఎలా ఉన్నాయనేది వస్తుంది.
సగం ఎండ సగం.
పేరు దాసరి గణేష్ బాబు. ఈ eluru lionsclub జిల్లా 316 తరపున సీనియర్ సిటిజన్ డేకి డిస్ట్రిక్ట్ చైర్పర్సన్గా ఉన్నాను. ఈ రోజు అందరికీ ఉపయోగపడేటట్టుగా కార్డియాలజీ, తర్వాత స్కిన్, తర్వాత ఈ షుగర్ డాక్టరు, ఇంకా అనేక రకాల మెడికల్ ఎగ్జామినేషన్స్ ఇక్కడ సిఆర్రెడ్డి కాలేజీ ప్లే గ్రౌండ్లో చేస్తున్నాము. లయన్స్ క్లబ్ తరపున అనేక సేవలు అనేక సంవత్సరాలుగా మనము ఈ ఏలూరులోనూ ఇంటర్నేషనల్గా కూడా చేస్తున్నారు. అంతనే ఉన్నా ఈ సేవలు అందరూ బాగా సక్సెస్ చేసినందుకు ఈ డాక్టర్స్కి, ఈ వచ్చిన పేషెంట్స్కి అందరికీ నా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఇట్లాగే ఈ సేవలు ముందు ముందు కూడా కంటిన్యూ చేస్తానని మీ అందరికీ నేను మాటిస్తున్నాను.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘనత వహించిన జైరావు పొలిమేర గారి సంరక్షణలో secretary and correspondent Father G Moses గారి సారథ్యంలో గత 22 సంవత్సరాలుగా విశేషానుభవం కలిగిన వైద్య బృందంచే అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి దంత వైద్య సేవలందిస్తున్న పేదల కల్పవల్లి సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి. ఈ ఆసుపత్రి అందించే వైద్య సేవలు ఐఓపీఏఆర్, ఓపీజీ, సిబిసిటీ, ఆర్వీజీ వంటి అధునాతన పరికరాలతో వ్యాధి నిర్ధారణ, జ్ఞానదంతాల సర్జరీ, రూట్ కెనాల్ ఫిల్లింగ్తో పాటు అన్ని రకముల నోటి, దంత, చిగుళ్ల సమస్యలకు చికిత్స, ప్రమాదవశాత్తు కోల్పోయిన ముక్కు, చెవి, కన్ను భాగాలను ప్రోస్థెసిస్ పద్ధతి ద్వారా అమర్చటం వంటి ఎన్నో రకాల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో. ఈహెచ్ఎస్ సదుపాయం కూడా కలదు. సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, Duggirala, Eluru. Contact 08812277633. Reception 08812277583.